హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవి అయితే చిన్ని చిన్ని సీతాకోక చిలుకలు అనమాట. ఇవి ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయి. అవి ఏర్పడే ప్లేస్లో చూడండి, చెట్టు అంతా నల్లగా అయిపోయింది అనమాట. ఈ బయటికి వెళ్ళాయి కానీ అన్నీ వీటిలో చేస్తుంటుంది. ఈ చెట్టు వచ్చేసరికి చూడండి ఎలా ఉందో. ఇదిగోండి చివరి దాకా అయ్యి ఉన్నాయి. ఇవి అయితే ఆకులతో కలిసిపోయి ఉన్నాయి. అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి అయితే ఎక్కువ శాతం పల్లెటూరులో మాత్రమే కనిపిస్తుంది, ఏ మా కొన్ని ఊర్లలో మాత్రమే కనిపిస్తుంది. ఇక్కడైతే ఇదిగోండి రంగురంగులుగా ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇది ఫ్రెండ్స్. వీటిని అయితే మనం ఎగరేద్దాం. ఇదిగోండి ఎలా ఎగురుతున్నాయో చూడండి. ఇవి చాలా అంటే చాలా బాగున్నాయి. మొత్తం ఎగరగొడదాం ఫ్రెండ్స్ వీటిని. చూసారా ఎంత నీట్గా ఎగిరాయో వీటి. ఇదిగోండి ఇక్కడ అన్నీ అయ్యే. ఓ చూడండి ఫ్రెండ్స్, నా చేతిలో అయితే ఉచ్చపోసింది. ఇదిగోండి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో కొన్ని వాలాయి. ఇది ఫ్రెండ్స్ ఇలా ఉంటాయి ఫ్రెండ్స్ సీతాకోక చిలుకలు. చూసారు కదా, ఈ సీతాకోక చిలుకలు మారకుండా ముందు ఇట్లా ఉండేవన్నమాట, ఈ పురుగులాగా. ఇది చనిపోయి ఆ సీతాకోక చిలుక చిలుకగా మారింది. ఇది ఫ్రెండ్స్ ఈనాటి వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe తప్పకుండా చేసుకోండి friends. Okay, thank you for watching. Bye bye.